రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయా పతయే నమః. లంఘ్య సింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయ ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలిరాంజనేయం. జై బలో రజా రామచంద్ర మహారాజ్ కీ. Hindu Foundation కార్యాలయంలో మనం ఉన్నాం. రండి. రమేష్ నేత గారు ఒక చక్కని కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మనము కూర్చోండి, కూర్చోవచ్చు, ఎంత కూర్చోవచ్చు, పర్లేదు.
అందరూ కూర్చోండి, కూర్చొని ముందు కూర్చోండి.
రండి, ఇలా మీరు కూడా రండి అమ్మా, మీరు
కూర్చునే వాళ్ళు కూర్చోండి, చైర్లు వేసుకుని చైర్లు వేసుకోండి.
సుమారు రాముడు ఎప్పటి వాడు, ఎన్ని సంవత్సరాల క్రితం వాడు? సుమారు రాముడు ఎన్ని సంవత్సరాల క్రితం వాడు? త్రేతాయుగం అంటారు. ఇప్పుడు నడుస్తుంది కలియుగం. కలియుగంలో మనం 2025లో లేము, 5225 సంవత్సరంలో ఉన్నాం. అంటే 5000 సంవత్సరాలు గడిచింది. సరే, ఇంగ్లీష్ వాళ్ళ లెక్క ప్రకారం మనకు 2025 అని మన మొహాన్ని కొట్టారు అందరూ ఇంగ్లీష్ గోరీలు. మరి అంతకుముందు ద్వాపర యుగం జరిగింది, అదొక 8,32,000 సంవత్సరాలు జరిగింది. ద్వాపరానికంటే ముందు జరిగింది కృతయుగం, త్రేతాయుగం. ఆ త్రేతాయుగం ఎన్ని సంవత్సరాలు ఉంది అంటే 16 లక్షల సంవత్సరాలు. దాంట్లో మనకు రాముడికి మధ్య అంటే ఈ 8 లక్షలు, ఆ తర్వాత అంతకు ముందు ఉన్నటువంటి రాముడి తర్వాత ఒక 32 తరాలు పరిపాలన చేశారు భారతదేశం. రాముడి తర్వాత కూడా కొన్ని తరాలు ఉన్నాయి. ఆ తరాలు అవన్నీ కలుపుకుంటే రాముడి లెక్క ఎప్పుడు చేరుతుంది అంటే రాముడు సుమారు 12 లక్షల సంవత్సరాల క్రితం వాడు. ఎప్పటి వాడు? 12 లక్షల సంవత్సరాల క్రితం రాముడికి ఇప్పుడు పెళ్లి అవసరం అంటారా? మన నాయనమ్మకి చేస్తున్నామా, మన తాతయ్యకి చేస్తున్నామా? రాముడికి ఎందుకు చేయాలనుకుంటున్నాం? ఇది మనం ఆలోచించాలి. సరే, చేసినాం అనుకో, ఏదో గుళ్ళల్లో చేస్తాం, ఇంటింటికి ఎందుకు చేసుకుంటున్నారు? దాదాపు ఇక్కడ ఒకవేళ రాముడి గుడి లేకున్నా పటం పెట్టైనా చేసుకుంటున్నారుగా, ఎందుకు చేసుకుంటున్నారు అసలు? ఎప్పుడైనా ఆలోచించారా? పోనీ రాముడు పెళ్లి చేసుకున్నాడు, ఏమైనా సుఖంగా ఉన్నాడా? పెళ్ళాన్ని వదిలిపెట్టాడుగా, ఆమె ఏమన్నా సుఖంగా ఉందా? మన వాళ్ళు మాట్లాడుతుంటారు, మన మహిళలు మాట్లాడుతుంటారు, ఓ మీ నాయన్ని చేసుకున్నప్పటి నుంచి నాకు సీతమ్మ కష్టాలు అంటుంటారు. అవునా? నెత్తిన ఎత్తుపడ్డప్పటి నుంచి నాకు కష్టాలే కష్టాలు, అవునా కదా? సీతమ్మోరి కష్టాలు అనుభవిస్తాను అంటే సీతమ్మ వాళ్ళు అన్ని కష్టాలు అనుభవిస్తారు. ఎవరిని చేసుకొని? రాముని చేసుకొని. మళ్ళీ రామ కళ్యాణం ఎందుకు పాపం? వాళ్ళు ఏమైనా సుఖంగా ఉంటారని చేయొచ్చు కదా, సంతోషంగా ఎక్కడ లేనే లేరు కదా. మళ్ళీ వాళ్ళ కళ్యాణం చేసి మనం పొడిచి గెలిచేదే ఉంది దీంట్లో. మన పెళ్ళిళ్ళు ఎట్లాగో మన ఏడుపు మనకు ఉండనే ఉంది, మళ్ళీ ఆ ఏడుపు కూడా మనకు కావాలా?
ఇట్లా అడిగితే మీరేం సమాధానం చెప్తారు? రాముడు సుఖపడలేదు, సీత సుఖపడలేదు, కళ్యాణం ఎందుకు చేస్తున్నారని మిమ్మల్ని ఎవరన్నా అడిగితే మీకు గోడి తలంబ్రాలు తీసి వస్తున్నాం అని మీరు చెప్పారు. అసలు పెళ్లి చేయడమే దండగరా బాబు అంటే గోడి తలంబ్రాలు ఏంటి అంటే ఏం చెప్తారు మీరు? మీ దగ్గర సమాధానం ఉందా? మన Hindu Foundation అందుకోసమే పెట్టారు. మీరు బాగా గమనించాల్సింది ఏంటంటే, మీకు రాముడు అంటే తెలియదని కాదు, మన మతం అంటే, మన ఆచారాలంటే, మన సనాతన ధర్మం అంటే మీకు తెలియదని కాదు. ఈరోజు కడపలు కడుక్కోవాలని ఓడను మనకు వచ్చి చెప్పాలా? మామిడి తోరణాలు కట్టుకోమని ఓడో మనకు వచ్చి చెప్పాలా? ఇవన్నీ మనం నిత్యం చేస్తున్నవే కదా. అంటే ఇవేవో గొప్పవని మనకు కూడా తెలుసు కదా, గొప్పవని చేస్తాం. కానీ ఎందుకు గొప్ప అంటే మనం చెప్పగలమా? చెప్పగలమా? చెప్పలేము. కాబట్టి ఎప్పుడు మరి చెప్పగలకపోతే ఏమవుతుందంటే, అంటే మనం చెప్పలేకపోతే ఏమవుతుందంటే, వీడు పిచ్చోళ్ళు ఏం పని లేక గోడి తలంబ్రాలు తీసుకొస్తాను అంటే. ఇప్పుడు నేను మిమ్మల్ని ఒక డైరెక్ట్గా ఒక ప్రశ్న అడుగుతానండి. ఇన్ని మిల్లులు ఉన్నాయి కదా, ఇంతమంది ఉన్నారు, ఇన్ని మిల్లులు ఉన్నాయి, ఇలా వస్తే ఇలా తెల్ల బియ్యం బయటకు వస్తుంది, ముత్యాల లాంటి బియ్యం వస్తుంటే మీరా గోటితోటి వలవడం ఏంది, ఈ కష్టం ఏంది, దేనికోసం ఇదంతా? మరి మిల్లు ఎందుకున్నట్టు? మిల్లునది మనం తినేది మిల్లు బియ్యమే కదా. అంటే నువ్వు తినడానికి మనకు వచ్చిన బియ్యం రాముడి పనికి రావా? మీ దగ్గర సమాధానం ఉందా? ఉందా? ఎందుకు చేస్తున్నారు మరి? అంటే రమేష్ నాథ్ ఏం చేస్తారు? మన పిచ్చోడు చేస్తాడు, మనల్ని అమాయకుడు చేసి ఏదో చేస్తున్నట్టుంది. అంటే కళ్యాణం ఎందుకో తెలియదు, గోడి తలంబ్రాలు ఎందుకో తెలియదు, కానీ మనం అది కళ్యాణం చేస్తున్నాం, గోడి తలంబ్రాలు చేస్తున్నాం, అవునా కదా? బాగా గుర్తుంచుకోండి, మనందరికీ తెలియని ఒక రహస్యం. అసలు శ్రీ మహావిష్ణువు రాముడి వలె అవతరించడానికి కారణమే మన యొక్క కష్టాలన్నీ కూడా తీర్చాలి అని. అంతేకాదు, మానవుడు ఈ భూమి మీద ధర్మంగా నడవడం ఎలా సాధ్యమవుతుందో చూపించాలి. అవునా? ధర్మంగా నడుచుకోవడం, అబద్ధాలు ఆడకుండా ఎవడూ బతకలేడు, ధర్మంతో ఉంటే ఈ రోజుల్లో నడవని నడవదు అని మనం కబుర్లు చెప్తున్నామా లేదా? ఇదే విషయం ఆ రోజుల్లో కూడా చెప్పారు. ఆ రోజుల్లో చెప్పారు ఏమన్నారంటే, అసలు మనం అనవసరంగా ఈ ధర్మాలు, నీతులు, శాస్త్రాలు ఇవన్నీ చెప్తున్నాం, కానీ మన రావణాసురుడు చూడరా ఎంత సుఖంగా బతికేస్తున్నాడు. వాడి గేటెడ్ కమ్యూనిటీ, ఎవ్వడు లోపల అడుగు పెట్టడానికే వీల్లేదు. ఎంత అద్భుతంగా ఉంది చూడు వాడికి లంక. ఎవడు పడితే వాడు ఎప్పుడు పడితే అప్పుడు కొడతాడు, ఏ అమ్మాయిని పడితే ఆ అమ్మాయిని ఎత్తుకెళ్తాడు, వాడు ఏ దారుణం అంటే ఆ దారుణం చేస్తాడు. అయినా వాడే బాగున్నాడు కదా, వాడే సుఖంగా ఉన్నాడు కదా. మీరేమో దేవుడి దండం పెట్టండి, దేవుడిని అడగకండి, దేవుడికి గోత్రనామాలు కూడా చెప్పకండి, దేవుడికి అన్నీ తెలుస్తాయని మీరు చెప్తారు. మా రావణాసురుడు ఏం చేస్తున్నాడు? ఓ బీభత్సమైన యజ్ఞాలు చేసుకుంటూ శివుడిని నేలకు మీద తిప్పి వాడికి కావాల్సిన వాడు డిమాండ్గా వసూలు చేసుకుంటున్నాడు. మనకంటే వాడే బెటర్ కదా, అవునా? అసలు ఈ సనాతన ధర్మం మొత్తం తప్పు, ఇలా ప్రవర్తించడం వల్ల ప్రయోజనం లేనే లేదు అని ఆ రోజుల్లో జనాలందరూ అనుకుంటుంటే భూదేవి వెళ్ళి మొరపెట్టిందట. ఎవరు వెళ్ళి మొరపెట్టారు? ఏ ఇల్లన్నా బాగలేకపోతే ముందు ఏడ్చేది ఆ ఇంటి స్త్రీయే.
ఏ ఇల్లు బాలే, మొగుడు బాలేకపోయినా, పిల్లలు బాలేకపోయినా, ఎవరికి కష్టం వచ్చినా మొట్టమొదటి కన్నీరు వచ్చేది ఎవరి కంటి నీరు వస్తుంది? స్త్రీకే వస్తుంది, అమ్మకే వస్తుంది. ఈమెవరు? మన అమ్మ కదా. నన్ను కన్నది, మా అమ్మని కన్నది, మా అమ్మమ్మను, మా తాతమ్మను, ముత్తాతమ్మను, ఓ తరతరాల నుంచి కన్నది. ఎక్కడికి వెళ్తాం? మళ్ళీ ఇక్కడికే వెళ్తాం. ఎక్కడి నుంచి వస్తాం? ఇక్కడి నుంచే వస్తాం. అందుకని ఆమెను ఏమంటున్నాం? అమ్మ అంటున్నాం. ఏమంటున్నాం? మనల్ని భరిస్తుంది కదా. ఆ అమ్మకు కూడా బాధ అయింది. ఏ అమ్మకైనా ఎప్పుడు బాధ అయింది అంటే మొగుడు తాగుబోతాడో కొట్టినా కానీ పెద్ద బాధ కాదు, అవునా? మొగుడు తాగుబోతాడై కొట్టినా భరిస్తుంది. ఎందుకోసం? పిల్లల కోసం. ఎప్పుడు నిజంగా తల్లి ఏడుస్తుందంటే కొడుకు కూడా తాగుబోతాడై కొట్టడానికి వచ్చినప్పుడు, కొడుకు కూడా తాగుబోతాడైనప్పుడు, వాడు కూడా దుర్మార్గుడు అయినప్పుడు, వాడి జీవితం కూడా పాడైపోతున్నప్పుడు ఆ తల్లి భరించలేదు. అంటే మొగుడినైనా భరిస్తుంది, కానీ కొడుకు అలా అయితే భరించలేదు. అదేవిధంగా భూమాత మనల్ని అందరినీ కూడా భరించలేకపోయింది. ఓ పక్కనేమో పాపాత్ముడు చాలా గొప్పగా ఉండి పాపమే చాలా మంచిదని ప్రజలకు చెప్తున్నాడు. ఇక్కడేమో ధర్మాత్ములందరూ నశించిపోతున్నారు. ఏంటి ఈ సృష్టి ధర్మం ఇలా తగలబడింది, ఇలా ఉంటే నా కర్మ ఏం కావాలి, అవునా అనే బాధతో భూదేవి ఎక్కడికి వెళ్ళిందట? శ్రీమన్నారాయణుడి దగ్గరికి వెళ్ళిందట. వెళితే ఆయన ఏం చేశాడు? వెంటనే నేను వచ్చేస్తున్నాను భూమి మీదకి అన్నాడు. భూమి మీదకి వస్తే ఆయన చేయాల్సిన మొట్టమొదటి పని ఏంది? రావణాసురుడిని అంతం చేయడమే కదా. వాడు తప్పు అని చెప్పాలంటే వాడిని అంతం చేయాల్సిందే కదండి. వాడిని అంతం చేయాలంటే ఏం చేయాలి? రావణాసురుడి యొక్క గొప్ప ఏంటి, వాడికి ఉన్నటువంటి అనుకూలత ఏంటి, ప్రతికూలత ఏంటి కనుక్కోమని చెప్పారు. ఈ లోపల బ్రహ్మ గురించి తపస్సు చేశారు. రాక్షసులందరూ ఎక్కువ శివుడి గురించి, బ్రహ్మ గురించి తపస్సు చేస్తూ ఉంటారు. అంటే శివుడు బ్రహ్మ ఏదో తక్కువ వాళ్ళు, విష్ణువు ఎక్కువ వాడు అని కాదు ఇక్కడ అర్థం. వాళ్ళైతే వెనక ముందు చూసుకోకుండా వరాలు గుప్పించేస్తారు. ఎవరు? బ్రహ్మ అయినా శివుడని. విష్ణు అలా వరాలు గుప్పించాడు. అట్లా వరాలు గుప్పించిన మనం ఒక్కడిని చూడం. విష్ణు అంత ఈజీగా ఒప్పుకోడు. ఆయన దగ్గర చాలా కండిషన్లు ఉంటాయి. కాబట్టి ఆయన గురించి ఎవరు కూడా తపస్సు చేయరు. సరే, బ్రహ్మ గురించి తపస్సు చేశాడు, వాడు వరాలు. ఆ వరాలలో ఏం పొందాడు అంటే అన్ని వరాలలో మానవుడి చేత కోతుల చేత తప్ప మీ దేనితోటైనా రావచ్చు అని పొందాడు. అంటే ఇప్పుడు ఈయన కనుక అవతారం ఎత్తితే ఎలా అవతారం ఎత్తాలి? మానవుడి వలె అవతారం ఎత్తాలి. కాబట్టి మానవుడి వలె అవతారం ఎత్తుతూ వాళ్ళందరూ మీరు కూడా రండి అని చెప్పేసి మిగిలిన వాళ్ళందరినీ కూడా తీసుకొని ఈ భూలోకం మీదకి వచ్చాడు. అవతారము అంటే దిగుట అని. ఏంటి అవతారం అంటే? అవతరించుట అంటే ఏంటి? దిగుట. మనం కూడా ఇక్కడే ఉన్నాం కదా, మనం దిగామా? మనమేంటి? మనం కూడా భూమి మీదనే ఉన్నాం కదండి. ఆయన కూడా భూమికే వచ్చాడు కదా. ఆయన అంటే దిగాడు అన్నాం. మరి మనం
పుట్టినాం
మనం భూమి మీద, ఇంకొక మాట అంటాం, భూమి మీద పడ్డాడు వాడు. ఎవడన్నా పుడితే ఏమంటారు? భూమి మీద పడ్డాడు అంటారు. పోతే ఏమంటారు? ఈ భూమికి రుణం లేదంటారు. అంటే మనం ఈ భూమి మీద పడ్డోళ్ళం.
రూపాయలు చెల్లినే
మనం అందరం ఏమైనా పడ్డాం. ఆయన మాత్రం ఏమయ్యాడు?
దిగింది.
దిగాడు. ఎందుకోసం దిగాడంటే పడ్డవాడికి లేవడం తెలవకపోతే, ఈ పడ్డోళ్ళందరికీ ఎట్లా లేవాలో తెలియట్లేదు. మనం అందరూ ఈ కూపంలో పడిపోయాం, ఈ బావిలో పడిపోయాం, ఈ లోతులో పడిపోయాం, ఓ బురదలో పడిపోయాం, లేదా పాప కూపంలో పడిపోయాం. ఎలా లేవాలో మనకు తెలియట్లేదు. ఎలా లేవాలో మనకు తెలియనప్పుడు తనంతట తాను దిగి వచ్చి చేతులు అందించి పైకి లేపి ఇలా లేరా, ఇలా నడవరా, ఇలా బ్రతకరా అని చెప్పిందే శ్రీరామావతారం. అంటే మన కోసం ఆయన అంత దూరం నుంచి దిగొచ్చారు, చాలా కష్టపడి దిగొచ్చారు. ఎవరికి ఏం అవసరం అండి? ఈరోజు మనం ఒక ఎమ్మెల్యేని ఎంపీని రమ్మడానికే ఇంతమంది జనం కలిసి పోవాలి, 15 సార్లు అప్లికేషన్ పెట్టాలి, పెడితే ఎలక్షన్ల ముందర మాత్రం వాళ్ళు వస్తారు. నిజంగా మనకు అవసరమైన అప్పుడు వస్తారా? మనం ఎందుకు? అట్లాంటి శ్రీమన్నారాయణుడు అన్ని ఎక్కడ ఉంటాడంటే పరమపదంలో వీటన్నిటికీ అతీతంగా ఉంటాడు. వీటన్నిటికీ అతీతంగా ఉన్నటువంటి వాడు నీలాగా నాలాగా తల్లి గర్భంలో ప్రవేశించి మలమూత్రాల్లో ఉండి దాంట్లోనే ఒక 9 నెలలు శిక్ష అనుభవించి మనలాగానే ఆయన భూమి మీద పడ్డాడు, మనలాగే ఎదిగాడు, మనలాగే చదువుకున్నాడు, మన కోసం అంత త్యాగం చేశాడు. ఇప్పుడు చెప్పండి, రామ కళ్యాణం చేయమంటారా వద్దంటారా? చేయాలి కదా. పోని కళ్యాణం చేశాడు. కళ్యాణం ఎలా జరిగిందో మీ అందరికీ తెలుసు. పాపం ఆయనకు కూడా తెలియదు, ఆయన పెళ్ళవుతున్నట్టు ఆయనకే తెలియదు. ఆయన పెళ్ళవుతున్నట్టు ఇప్పుడు మన ఇళ్లలో పెళ్ళవుతున్నట్టు తెలుస్తుందా లేదా? తెలవగానే మనం చేసే మొట్టమొదటి పని ఏందో తెలుసా? ఏం చేస్తాం? షూట్ చేస్తాం. పెళ్లి పిల్లను పెళ్లి పిల్లగాడిని ఏం చేస్తాం? షూట్ చేస్తాం. అంటే చంపేయడం కాదు, ఫోటో షూట్ అని చేస్తాం. అంటే ఏం చేస్తాం? బురదలో పడేసి దొరిలిస్తాం, గడ్డివాములో పడేసి దొరిలిస్తాం. ఇవన్నీ పల్లెటూళ్ళలో ఎవరు చేస్తారో మీ అందరికీ తెలుసు. దొంగ జంటలు చేసే పని. ఈ పనికి మాలిన పనులన్నీ కాబోయే పెళ్లి కొడుకు పెళ్లి కూతురుతో చేస్తాం. అంటే మనకు పెళ్ళంటే ఏంటి? సంబరం. పెళ్ళంటే సంతోషం, పెళ్ళంటే వేడుక, పెళ్ళంటే తిండి. ఇది మన ఉద్దేశం. కానీ అసలు పెళ్ళంటే అది కాదు. పెళ్ళంటే గృహస్థాశ్రమ ధర్మం కోసం తీసుకునే దీక్ష అని అర్థం. వివాహ దీక్ష. అందుకే ఆ పాతకాలం నా ముసలామని అడగండి, పెళ్లి రోజు ఆమెకు అన్నం పెట్టరు. మీకు పెడితే పెట్టుండొచ్చు, కానీ ఆమెకు పెట్టలే పెళ్లి రోజు. పెళ్ళయ్యే రోజు ఎవ్వరికి అన్నాలు పెట్టరు, ఉపవాసంతో ఉంటారు. పెళ్లికి ఉపవాసం ఎందుకంటే పెళ్లి సంతోషమే కదా, తిని చేసుకోవచ్చుగా. తిని చేసుకోరు, ఎందుకంటే అది దీక్ష, పూజ లాంటిది. అదేంటిదండి? పూజకు మనం భోజనం చేయం కదా, వివాహానికి కూడా చెయ్యం. కానీ ఇప్పుడు ఏం చేస్తున్నాడు వాడు? అక్కడి నుంచి ఫ్రూటీ తీసుకొస్తాడు, ఇక్కడి నుంచి కోవా తీసుకొస్తాడు, ఇక్కడి నుంచి కేక్ తీసుకొస్తాడు, బేవ్ అనుకుంటూ పుస్తకం కడతాడు. అంటే దాని అర్థం ఏంటి? అది దీక్షలా లేదు, వాడికి వేడుకలాగా ఎంతసేపటికి వాడు ఫోటోలు చూస్తూ అది చూస్తూ ఇది చూస్తూ జనాన్ని చూస్తూ చేసుకుంటున్నాడు. కానీ గృహస్థాశ్రమ ధర్మం అంతే. మంత్రాలు ఎందుకు చదువుతారు? ఆ దీవెనలు ఎందుకు ఇస్తారు? పట్టు వస్త్రాలు ఎందుకు కట్టుకుంటారు? పసుపు వస్త్రాలు ఎందుకు కట్టుకుంటారు? ఇదంతా పూజే. ఇదంతా దేనికి సంబంధించింది? పెళ్ళి అంటే పూజ, బాగా గుర్తుంచుకోండి. పెళ్ళి అంటే వేడుక కాదు, దానికి పవిత్రంగా ఉండాలి. ఎలా ఉండాలి? పవిత్రంగా ఉండాలి. ఎలా పడితే అలా ఉండడానికి వీల్లేదు. మీకు ఇంకా తెలియదు, ఈ రోజుల్లో మీరు ఫంక్షన్కి ఎవడు పడితే వాడు పోతున్నారు. కానీ పాతకాలం నాడు స్త్రీలు ఆ 5 రోజులు పెళ్లిళ్ళకు వెళ్ళలేరు, శుభకార్యాలకు వెళ్ళలేరు. ఈ మధ్యలో వెళ్తున్నారు. పాపం వాళ్ళకే అర్థం కావట్లేదు. పాతకాలం నాటి వాళ్ళకి మీ చేసింది తప్ప వీళ్ళు చేసింది తప్ప అర్థం కావట్లేదు. ఎందుకంటే అక్కడ జరిగేది పవిత్రమైన కార్యం అంట, అక్కడ వెళ్ళకూడదు.
కనుక అలాంటి పవిత్రమైన దీక్ష రాముడు తీసుకునేటప్పుడు పాపం ఆయనకు కూడా తెలియదు. ఏదో విశ్వామిత్రుడు పంపించాడు, శివధనుర్భంగం చేయమన్నారు, అక్కడ ఉన్నాడు ఒక పెద్ద శివధనుస్సట తీసుకొచ్చారు. ఎంతమంది తీసుకొచ్చారట అంటే 5000 మంది తీసుకొచ్చారట. ఎంతమంది తీసుకొచ్చారట?
5,000 మంది.
5000 మంది తీసుకురావడం అంటే అంత బరువుగా ఉంది. అంత బరువుగా ఉన్న దాన్ని విరవాలని ఎందుకు పెట్టారు? ఆ విల్లే విరవాలని ఎందుకు పెట్టారట అంటే సీతమ్మవారు అప్పుడప్పుడు బంతి ఆడుకుంటూ బంతి ఆడుకుంటూ దాన్ని ఎడం చేతోటి ఇటువైపు, కుడి చేతోటి ఇటువైపు జరిపిందట.
ఆ!
దేన్ని? 5000 మంది మోసిన శివధనుస్సు డబ్బాను. ఆ బాక్స్ ఉంటుంది కదండి, దాన్ని ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి ఇటు, ఇటు నుంచి. అంటే ఆమె అంత బలవంతురాలు. అంత బలవంతురాలికి మరి ఎలాంటి వాడు ఉండాలి? బలవంతుడే ఉండాలి. మరి బలహీనుడి నుంచి పెళ్లి చేస్తే ఎట్లా? వాడు కిక్కురు మనడు, కిసుక్కుమంటాడు. కాబట్టి ఎట్లాంటి వాడు ఇవ్వాలి? అంత బలవంతుడినే ఇవ్వాలి. ఇవ్వాలంటారా వద్దంటారా? కాబట్టి పోటీ పెట్టాడు. పెట్టొచ్చు అంటారా పెట్టకూడదు అంటారా? పెట్టాడు. పెట్టాడు కాబట్టి అందరూ ఓడిపోయారు, ఎవడు కూడా గెలవలేదు. రాముడిని ఏమన్నా ఎక్కువ పెట్టడం అంటే ఏంటంటే ధనుస్సు ఉంటుంది కదండి, ఆ చివరికి దానికి నార అంటారు, దాన్ని తాడు ఉంటుంది కదా, ఆ తాడును గట్టిగా లాగి దీనికి కట్టి ఇట్లా లాగడం అన్నమాట. దాన్ని ఎక్కువ పెట్టడం అంట. అంటే దాన్ని గట్టిగా లాగదు. ఎప్పుడో పాతకాలం నాటిది, అది తెగిపోయింది. వాళ్ళ తాతల ముత్తాతల కాలం నాడు శివుడిచ్చినటువంటి ధనస్సు అది. కాబట్టి దాన్ని కట్టారు. కట్టిన తర్వాత ఎక్కువ పెట్టాలి. ఎక్కువ పెట్టడం అంటే ఒక విల్లుని ఇట్లా ఎక్కువ పెట్టడం, లాగి చూపించడం, ఎంత లాగుతాడో చూపించడం. అందరూ ఏం చేశారు? లాగడం మొదలుపెట్టారు. అసలు అట్లా కట్టడమే సాధ్యం కాలేదు. కొందరికి కట్టడమే సాధ్యం కాలేదు, కట్టినవాడికి లాగడం సాధ్యం కాలేదు. కానీ రాముడు మాత్రం ఇట్లా పెట్టి ఇట్లా లాగాడట. ఇంత దూరం లాగినది పటక్కుమని ఇరిగింది. మధ్యలో ముక్కలైపోయింది. ఇరగ్గానే అందరూ అసలు పట్టు ఎత్తడమే చాలా కష్టం అంటే, కట్టడమే కష్టం అంటే, ఎక్కువ పెట్టడమే కష్టం అంటే విరగ్గొట్టాడే, వీడెంత బలవంతుడు రా బాబు, 12 ఏళ్ల పిల్లాడు, వీడెంత బలవంతుడు రా బాబు. అప్పుడు పెళ్లి చేసుకుంది జానకీదేవి. చేయమంటారా వద్దంటారా? అయితే ఇప్పుడు అది మనం అందరం శ్రీరామనవమి రోజు పెళ్లి చేస్తున్నాం కదా, ఎవడన్నా నవమి రోజు పెళ్లి చేసుకుంటారా? బుద్ధుని ఎవడన్నా చేస్తారా? ముహూర్తాలు అట్లా పెడతారా? అంటే వశిష్ఠుడికి తెలీదా? వశిష్ఠుడు తెలుసా తెలీదా? అప్పుడున్న పౌరోహితులకు తెలుసా తెలీదా? ఇది టీవీ ఛానల్లో మాట్లాడుతుంటారు. మాట్లాడుతుంటే మీరు నిజమే కదా, గట్ల ఎట్లా పెట్టిండొచ్చు, రాముడు గట్ల ఎట్లా చేసుకుండు అని మనకు అనిపిస్తుంది. కానీ నిజానికి రాముడి పెళ్లి నవమి రోజు రాలేదు, నవమి రోజు కాలేదు. ఆయన నవమి రోజు జన్మించాడు. నవమి రోజు జన్మించాడు. నవమి రోజు జన్మిస్తే ఆయన ఎక్కువ పెట్టింది ధనుస్సు ఎక్కువ పెట్టిన తర్వాత ఒక వారం 10 రోజులకు పెళ్ళయింది. వెంటనే పెళ్లి.